మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, పవిత్రమైన ఉపదేశానుసారముగా పవిత్రమైన హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే అంటున్నాడండి. అంటే మొట్టమొదటి పవిత్రమైన హృదయంతో దేవుని మనం ప్రేమించాలి. అపవిత్రమైన హృదయంతో కాదండి మనం దేవుని ప్రేమించవలసింది. పవిత్ర హృదయంతో మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో దేవుడు నీ పట్ల నా పట్ల కార్యాలు జరిగిస్తాడు. పవిత్రమైన హృదయం మనం కలిగి ఉన్నామా? ఏదో పైకి మాత్రమే భక్తి పరులాగా నటిస్తూ లోపల దాని శక్తిని ఆశ్రయించకుండా, దేవునికి ప్రార్థించకుండా, దేవుని యొక్క వాక్యాన్ని చదవకుండా, ఇహలోక సంబంధమైన ఆశల వైపు, ఇహలోక సంబంధమైన కోరికల వైపు చూస్తూ ఇహలోక వ్యక్తిగా నువ్వు కలిసిపోతావేమో అని దేవుడు నువ్వు పవిత్రమైన హృదయం కలిగి ఉండాలని మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఆ హృదయంలోనికి దేవుడు రావడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజు నీ హృదయాన్ని ఎవరెవరికో ఇచ్చుకున్నావేమో, ఈ రోజు నుంచైనా దేవునికి ఆ హృదయాన్ని నువ్వు ఇవ్వడానికి ఇష్టపడు. అందుకే దేవుడికి కనుక నీ యొక్క హృదయాన్ని ఇస్తే, దేవుడికి కనుక నీ యొక్క ఆశలను ఇస్తే, దేవుని యొక్క కనుక నీ యొక్క హృదయంలో ఆయనకి స్థానం ఇస్తే గనక, ఆయన పరిశుద్ధుడు గనక, పరిశుద్ధుడైన దేవుడు నీ జీవితంలోనికి రావడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వేమో అపవిత్రమైన హృదయం పెట్టుకుని దేవుడా నా జీవితంలోనికి రా అంటే ఆయన రాడు ఎప్పటికీ. ఆయన నీ జీవితంలోనికి రావాలి అని అంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలి.